అల్వారాజు పెళ్ళి ఆగిపోవడంతో ఉత్తమ్పై కోపంతో, ఒరేయ్ నా పెళ్ళి ఆప్ చేసిన నిన్ను జైలుకు పంపిస్తాను, నిన్ను బతకనివ్వను, ఈరోజు కాకపోయినా రేపైనా మైల్ని పెళ్లి చేసుకుని నా మైథిలితో కాపురం చేస్తావు, అది జరగడానికి వీల్లేదు, అందుకే నిన్ను ఇప్పుడే చంపేస్తాను అని చెప్పి అల్వారాజు కత్తి పట్టుకుని వస్తూ ఉత్తమ్ పొట్టలో పొడవబోతూ ఉంటాడు. మనవడా అని చెప్పి జానకిరామయ్య అడ్డుగా వెళ్తాడు. ఇక దాంతో కత్తి జానకిరామయ్యకు గుచ్చుకుంటుంది. రక్తపు మడుగులో జానకిరామయ్య ఉంటాడు. ఒరే మా తాతయ్యనే పొడుస్తావా అని చెప్పి ఉత్తమ్ అల్వారాజు పొట్టలో తన్నటంతో అల్వారాజు కింద పడిపోతాడు. పోలీసులు వచ్చి అల్వారాజుని పట్టుకుని జైలుకి తీసుకెళ్తూ ఉంటారు. ఒరేయ్ నిన్ను చంపకపోతే ఏమైందిరా, ఈ పెళ్లి జరగకూడదని అడ్డుపడుతూ వస్తున్నావు, ఈ ముసలోడు చంపాలనుకున్నాను, ఆ ముసలోడైనా నా చేతిలో బలయ్యాడు, తొందరలోనే జైలు నుంచి బయటికి వస్తాను, ఆ తర్వాత నిన్ను కూడా చంపేస్తాను అని చెప్పి అల్వారాజు కోపంగా మాట్లాడుతూ ఉంటే పోలీసులు అల్వారాజుని తీసుకుని పోతూ ఉంటారు. తొందరగా తాతయ్యను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి మైథిలి అంటూ ఉంటే ఇక ఉత్తమ్ హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటే అప్పుడే సుహాసిని వచ్చి ఉత్తమ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. మరి ఫైనల్గా గుణశేఖర్ మైథిలి ఇద్దరూ కలిసి జానకిరామయ్యను హాస్పిటల్కి తీసుకొస్తారు. ఆ దుర్మార్గుడు ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు, ఇంత దుర్మార్గుడు అనుకోలేదు అని చెప్పి గుణశేఖర్ మైథిలితో అంటూ ఉంటాడు. ఆ కత్తి ఉత్తమ్ గారికి తగలాలి, ఉత్తమ గారు కాపాడడం కోసం తాతయ్య గారు ఇలాంటి పని చేశారు, తన మనవడిని కాపాడుకున్నారు, తాతయ్యకు ఎలా ఉందో అని ఏంటో అని చెప్పి మైథిలి అంటూ ఉంటే డాక్టర్ వస్తారు. తాతయ్యకు ఎలా ఉంది డాక్టర్ అని చెప్పి మైథిలి అడుగుతూ ఉంటే ఆయన పరిస్థితి క్రిటికల్గానే ఉంది, ప్రస్తుతం 10 లక్షలు అడ్వాన్స్ కానీ చేస్తే ఆపరేషన్ స్టార్ట్ చేస్తాము, ఆపరేషన్ చేయాలి అర్జెంటుగా ఆయనకి, ఆపరేషన్ తర్వాత కూడా 24 అవర్స్ గడిస్తేనే ఏం జరుగుతుందో చెప్తామని డాక్టర్ అంటూ ఉంటే ఇక మైథిలి గుణశేఖర్ టెన్షన్ పడుతూ ఉంటారు. 10 లక్షల ఇప్పటికిప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి నాన్న అని చెప్పి మైథిలి ఏడుస్తూ ఉంటే మనకు అంత స్తోమత ఎక్కడుందమ్మా, అప్పు ఇచ్చేవాళ్ళు కూడా లేరు అని చెప్పి గుణశేఖర్ అంటూ ఉంటే తాతయ్య గారిని ఎలాగైనా కాపాడుకోవాలి, ఎంత కాదన్నా రామయ్య తాతయ్య జానకమ్మ గారి భర్తే కదా, ఆ ఇంటికి ఫోన్ చేసి డబ్బులు అడిగితే ఎవరో ఒకరు స్పందిస్తారేమో, ముందు ఉత్తమ్ గారికి ఫోన్ చేస్తా అని చెప్పి మైథిలి అంటూ ఉంటే వద్దమ్మ, వాళ్ళు నీ వల్లే ఇదంతా జరిగిందని నిన్ను అనరాని మాటలు అంటూ ఉంటే నేను తట్టుకోలేను అని చెప్పి గుణశేఖర్ అంటూ ఉంటే మరెలా నాన్న, తాతయ్యకు అంత ఆస్తి ఉండి కూడా అనాథలా అలా వదిలేయాలా అని చెప్పి మైథిలి అంటూ ఉంటే అన్నిటికీ ఆ దేవుడే దిక్కు, భగవంతుడు ఆ రామయ్య గారికి కాపాడడానికి ఎవరో ఒకరు వచ్చేలా చూడు అని చెప్పి గుణశేఖర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు జానకమ్మ బాధపడుతూ ఉంటే జానకమ్మ చుట్టూ అందరూ కూడా నిల్చుంటారు. నా కళ్ళ ముందు తన మనవడిని కాపాడడం కోసం రక్తపు మడుగులో ఆయన ఉంటే కనీసం భార్యగా దగ్గరకు వెళ్ళలేకపోయాను, భగవంతుడా ఆయన్ని నువ్వే కాపాడు అని చెప్పి దేవుడు ఆయనకు తోడుగా ఉండాలి అని చెప్పి జానకమ్మ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో ఉత్తమ్ వచ్చి నానమ్మ నేను హాస్పిటల్కి వెళ్ళి వస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఎన్నిసార్లు చెప్పాలి ఉత్తమ్, ఎవరున్నారని వెళ్తావు అని చెప్పి సుహాసిని అంటూ ఉంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నా ప్రాణం కాపాడడం కోసం తాతయ్య అలాంటి పని చేశారు, అలాంటి తాతయ్యను కాపాడడం తప్పేముంది అని చెప్పి ఉత్తమ్ అంటూ ఉంటే నువ్వు వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి సుహాసిని అంటూ ఉంటే ఉత్తమ్ చెప్పిన దాంట్లో తప్పేముంది వదిన అని చెప్పి సుభద్ర అంటూ ఉంటుంది. తాతయ్యను కాపాడుకోవడానికి ఉత్తమ్ వెళ్తే తప్పేంటి అని చెప్పి సుభద్ర అంటూ ఉంటే ఏంటి అంటుంటావు, ఆయన నాకు నిజంగానే తాతయ్య అని చెప్పి ఉత్తమ్ అంటూ ఉంటే తాతయ్య లాంటి వాడు అంటున్నావు బాబు అని చెప్పి సుభద్ర అంటూ ఉంటుంది. ఇప్పుడు ఆయన ఎలాంటి వాడు అన్నది ముఖ్యం కాదు, ఆయన్ని కాపాడడం ముఖ్యం అని చెప్పి సులోచన చెప్తూ ఉంటుంది. వద్దు ఉత్తమ్, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, ఆ అల్వారాజు ఎంత కోపంతో ఉన్నాడో చూస్తున్నావు కదా, నువ్వు బయటికి వెళ్తే నిన్ను ఏమైనా చేస్తాడు పగతో అని చెప్పి సులోచన అంటూ ఉంటే అవును అల్లుడు, అంతగా కావాలంటే నీకు సహాయం చేసేవాడు కాబట్టి నా మనిషి ఎవరైనా అక్కడికి పంపిస్తా, ఆ ముసలాయన్ను చేయాల్సిన పనులన్నీ కూడా చేసి వస్తాడు అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటే లీలాకృష్ణ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, సులోచన ఉత్తమ్కి జన్మనిస్తే ఆయన ఉత్తమ్కి పునర్జన్మనిచ్చాడు అని చెప్పి జానకమ్మ అంటూ ఉంటుంది. ఎవరిని చెప్పినా సరే ఉత్తమ్ వెళ్ళటానికి వీల్లేదు, ఆ అల్వారాజు ఉత్తమ్ చేస్తే అన్నీ చెప్పే సులోచన అంటూ ఉంటే ప్లీజ్ అమ్మా, మనకు అంత సహాయం చేసిన మనిషికి కనీసం కృతజ్ఞత అన్న చెప్పాలి కదా, అని వెళ్తాను అని చెప్పి ఉత్తమ్ అంటూ ఉంటే నా మాట విను ఉత్తమ్ అని చెప్పి సులోచన అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకు ఉత్తమ్ బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు సుభద్ర హాస్పిటల్కి వస్తుంది. ఎవరికీ చెప్పకుండా చాటుగా వస్తుంది. హాస్పిటల్కి వచ్చి జానకిరామయ్య గారిని అనే పేషెంట్ ఎక్కడున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే గుణశేఖర్ సుభద్రమ్మ చూస్తాడు. ఇప్పుడు ఈ సుభద్రమ్మ నిన్ను చూసిందంటే లీలాకృష్ణకు చెప్తుంది అని చెప్పి గుణశేఖర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి గుణశేఖర్ మనసులో అనుకుని మైథిలి నాకు తెలిసిన ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, అతను ఏమైనా డబ్బులు సహాయం చేస్తాడేమో అడిగి వస్తాను అని చెప్పి గుణశేఖర్ పక్కకు వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో సుభద్ర మైథిలి దగ్గరకు వచ్చి మైథిలి మా నాన్నకి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తాతయ్య గారు ప్రాణాపాయంలో ఉన్నారు, ఆపరేషన్ చేస్తేనే బతుకుతారని లేకపోతే బ్రతకడని కష్టమని డాక్టర్లు చెప్తున్నారు, ఆపరేషన్కి 10 లక్షలు ఖర్చు అవుతాయని నా దగ్గర 10,000కి మించి ఎక్కువ లేవే అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ ఒక సహాయం చేసి ఏదో ఒకటి చేసి తాతయ్య గారిని మీరే హాస్పిటల్లో ఫీజు కట్టాలి అని చెప్పి మైథిలి అంటూ ఉంటే 10 లక్షలు ఇప్పటికిప్పుడు నా దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి, సరే అమ్మా నా ఫ్రెండ్ని నా బంధువుల్ని అందరినీ అడిగి కనుక్కుంటాను అని చెప్పి సుభద్ర అంటూ ఉంటుంది. అవును ఇప్పుడు మా నాన్న ఎక్కడున్నాడు అని చెప్పి సుభద్ర అడుగుతూ ఉంటే ఆపరేషన్ థియేటర్లో ఉన్నారండి అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. సుభద్ర ఆపరేషన్ థియేటర్ దగ్గరకు వెళ్ళి జానకిరామను చూస్తూ ఉంటుంది. మా నాన్న కోట్ల అధిపతులు, మీరు 10 లక్షల కోసం మీరు ప్రాణం పోతుంటే నేను చూస్తూ ఉంటున్నాను నాన్న, ఏదో ఒకటి చేసి మిమ్మల్ని కాపాడుకుంటాను నాన్న, మీకేం కాదు నాన్న అని చెప్పి సుభద్ర మనసులో అనుకుంటూ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే జానకమ్మ హాస్పిటల్కి వస్తుంది. ఎవరూ చూడకుండా తలపై ముసుగు వేసుకుని హాస్పిటల్లోకి వస్తూ ఉంటుంది. జానకిరామయ్య గారు ఎక్కడున్నారు అని చెప్పి జానకమ్మ అడుగుతూ ఉంటే అక్కడ పనిచేసే నర్సు జానకిరామయ్య ఎక్కడున్నారో చూపిస్తూ ఉంటుంది. ఇక జానకమ్మ అక్కడికి వెళ్తూ ఉంటే సుభద్ర అప్పుడే మైథిలికి డబ్బులు ఎక్కడైనా కనుక్కొని అరేంజ్ చేస్తాను అని చెప్పి హాస్పిటల్ నుంచి బయటకు వెళ్తూ ఉంటుంది. ఇక సుభద్ర వెళ్తూ ఉంటే జానకమ్మ లోపలికి వస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకోరు. ఇక జానకమ్మ హాస్పిటల్లో ఉన్న జానకిరామయ్యను చూసి ఎంతోమందికి మీరు సహాయం చేశారు, అలాంటి మీరు ఇలాంటి స్థితిలో ఉండటం నేను చూడలేకపోతున్నానండి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. కొంచెం సేపు పంతాలు పట్టింపులు అన్నీ కూడా పక్కకు పెడతాను, కోట్లకు అధిపతి అయినా మీరు చనిపోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి జానకమ్మ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే మైథిలి జానకమ్మను చూస్తూ జానకమ్మను చాటుగా గమనిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ మైథిలి దగ్గరికి వెళ్ళి మీరు పేషెంట్కి కట్టాల్సిన 10 లక్షలు కట్టారా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా లేదు, డబ్బులు అరేంజ్ అవ్వలేదు అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. అయితే పేషెంట్ని వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి, మా హాస్పిటల్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే జానకమ్మ ఆ మాటలు విని రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి నేను జానకిరామయ్య గారి భార్యను, ఆయనకు ఆపరేషన్ చేయాలంటే కదా ఎంత డబ్బులు ఖర్చు అవుతాయో చెప్పండి, చేస్తాను కట్టేస్తాను అని చెప్తూ ఉంటే 10 లక్షలు అవుతాయి మేడం అని చెప్పి రిసెప్షన్లో చెప్తూ ఉంటారు. లక్షలు కాకపోతే 20, 10 లక్షలు కాకపోతే 20 లక్షలు కడతాను, ఆయన ప్రాణాలతో ఉంటే చాలు అని చెప్పి జానకమ్మ చెప్పే మాటలు మైథిలి వింటూ ఉంటుంది. సరే మేడం, మీకు ఓటీపీని పంపిస్తా చెప్పండి అని చెప్పి రిసెప్షన్ వాళ్ళు చెప్తూ ఉంటే ఇక జానకమ్మ ఓటీపీని చెప్పి ఆన్లైన్లో పేమెంట్ చేసేస్తాను, వెంటనే ఆపరేషన్ స్టార్ట్ చేయండి అని చెప్తూ ఉంటుంది. ఇక రిసెప్షన్ వాళ్ళు డాక్టర్కి ఫోన్ చేసి జానకిరామయ్య గారికి బిల్లు పే అయింది, ఆపరేషన్ స్టార్ట్ చేయండి అని చెప్పి చెప్పగానే సరే అని చెప్పి డాక్టర్ కూడా చెప్తూ ఉంటారు. భగవంతుడా, నా భర్తని నువ్వే కాపాడాలి, నీ పైన భారం వేస్తున్నాను అని చెప్పి జానకమ్మ హాస్పిటల్లో ఉన్న దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మైథిలి ఇదంతా చూసి దేవుడా, ఏదో ఒక రూపంలో మాకు సహాయం చేయమని అడిగాను, జానకి రామయ్య భార్య రూపంలో మాకు సహాయం చేస్తున్నావా నువ్వు అని చెప్పి మైథిలి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇన్ని రోజులు జానకమ్మ గారి తాతయ్య గారు అంటే కోపం ద్వేషమే అనుకున్నాం, కానీ ఆవిడ గుండెల నిండా ఇంకా తాతయ్య గారు ఉన్నారని, గారి మీద ప్రేమ ఉందని ఇప్పుడే అర్థమైందని చెప్పి మైథిలి మనసులో అనుకుంటుంది. వెంటనే జానకమ్మ ఆటోలో ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు ఉత్తమ్ హాస్పిటల్కి వస్తుంటాడు. అదే టైంకి మైథిలి సుభద్రకు ఫోన్ చేసి ఒక మంచి మనిషి వచ్చి తాతయ్య గారికి ఆపరేషన్ కావాల్సిన డబ్బులు సహాయం చేసి మీరేం కంగారు పడకండి అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటే అప్పుడే మైథిలి చూసి మైథిలిని అని చెప్పి పిలుస్తుంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.